మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
సినిమా నటీనటుల ప్రజాదరణకు సోషల్ మీడియా ఫాలోవర్లు కొలమానమయ్యాయి. ఇన్స్టాగ్రామ్లో భారీ ఫాలోయింగ్ ఉన్న శ్రద్ధా కపూర్ ప్రధాని మోదీని కూడా మించిపోయింది. ఆమె విజయం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం సినిమా తారల ఇమేజ్ సోషల్ మీడియా ఫాలోవర్స్ను బట్టి లెక్కలు వేస్తున్నారు. సినిమాలు హిట్ అయినా కాకపోయినా సోషల్ మీడియాలో భారీగా ఫాలోయింగ్ ఏంటే స్టార్గా వెలుగు వెలగవచ్చు. మరీ ముఖ్యంగా ఇన్స్టాలో ఎంత ఎక్కువ మంది ఫాలోయింగ్ ఉంటే అంత ఎక్కువ ఇమేజ్ వారి సొంతం. హీరో అయినా హీరోయిన్ అయినా నెట్టింట ఎంతమంది ఫాలో అవుతున్నారు అనేది ముఖ్యమైపోయింది. గతంలో స్టార్స్కు ఫ్యాన్స్కు మధ్య సినిమా మాత్రమే ఉండేది. కానీ ప్రస్తుతం సోషల్ మీడియా వారిద్దరి మధ్య వారధిగా మారింది. ఫ్యాన్స్తో లైవ్ చాట్లు, ఇంటర్వ్యూలు, సెలబ్రిటీల పర్సనల్ ఫోటోలతో సామాన్యులకు మరింత దగ్గరయ్యారు సెలబ్రిటీలు. ఈ క్రమంలో వారి ఫాలోయింగ్ విషయంలో కూడా పోటీ పెరిగిపోయింది. ప్రస్తుతం ఉన్న ఇండియన్ స్టార్స్లో ఎక్కువ మంది ఇన్స్టా ఫాలోవర్స్ ఉన్న సినిమా సెలబ్రిటీ ఎవరో తెలుసా? ప్రస్తుతం సోషల్ మీడియానే స్టార్ సెలబ్రిటీల స్టార్ డమ్ను కొలిచే కొలమానంగా మారింది. ఎంత ఎక్కువ ఆదరణ ఉంది అనేది సోషల్ మీడియా ద్వారానే తెలుస్తుంది. మరీ ముఖ్యంగా హీరోయిన్లు అయితే తమ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం, హాట్ హాట్ ఫోటోలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడంతో వారిని ఫాలో అయ్యేవారి సంఖ్య పెరిగిపోతోంది. సినిమాలతో పాటు ఇన్స్టా స్టార్ సెలబ్రిటీల ఇన్కమ్ సోర్స్గా మారిపోయింది. దాంతో ఫాలోవర్స్ను పెంచుకునే విషయంలో సెలబ్రిటీ హీరోయిన్లు కూడా పోటీ పడుతున్నారు. తమ ఫ్యాన్స్ను, కామన్ నెటిజన్లను ఆకర్షించే విధంగా రకరకాల ఫోటోషూట్లతో, డిఫరెంట్ కంటెంట్తో ఆకర్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్లో హీరోయిన్లకు ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉంటూ వస్తున్నారు. ఇండియన్ ఫిల్మ్ స్టార్స్లో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరోయిన్గా శ్రద్ధా కపూర్ రికార్డు క్రియేట్ చేసిందా? ఇండియాలో ఇన్స్టాగ్రామ్లో అత్యధిక ఫాలోవర్లు కలిగిన నటిగా ఆమె ఇప్పుడు టాప్లో నిలిచింది. ప్రస్తుతం శ్రద్ధా కపూర్ను ఉదయం 9:36 కోట్ల మంది ఇన్స్టాగ్రామ్లో అనుసరిస్తున్నారు. ఇది ఆమెను భారతదేశంలో రెండవ అత్యధిక ఫాలోవర్లను కలిగిన వ్యక్తిగా నిలిపింది. ఈ క్రమంలో ప్రధాని నరేంద్ర మోదీను కూడా శ్రద్ధ అధిగమించడం విశేషం. మోదీ ఫాలోవర్లు సంఖ్య 93.9 మిలియన్లుగా ఉంది. అంటే దాదాపు 9 కోట్ల 30 లక్షలకు పైగా ఫాలోవర్స్ను శ్రద్ధా కపూర్ కలిగి ఉంది. లాస్ట్ ఇయర్ Shraddha Kapoor సోషల్ మీడియాలో సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా తిరుగులేని నాయకుడిగా పేరు సంపాదించిన భారత ప్రధాని నరేంద్ర మోదీని కూడా క్రాస్ చేసింది శ్రద్ధా కపూర్. గత ఏడాది మాత్రమే మోదీని శ్రద్ధా కపూర్ క్రాస్ చేసింది. కానీ ప్రస్తుతం మోదీ 9 కోట్ల 70 లక్షలకు పైగా ఇన్స్టా ఫాలోవర్స్తో రెండో ప్లేస్లో నిలిచారు. శ్రద్ధా కపూర్ మాత్రం 9 కోట్ల 30 లక్షలతో మూడో స్థానంలో నిలిచింది. ప్రభాస్తో పాన్ ఇండియా మూవీ సాహోలో హీరోయిన్గా నటించింది శ్రద్ధా కపూర్. ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. ఇక ఇన్స్టా ఫాలోవర్స్లో ఫస్ట్ ప్లేస్ను చాలా కాలంగా విరాట్ కోహ్లీ ఆక్రమించి ఉన్నాడు.
ఆయనకు ఉన్న ఫాలోయింగ్ను ఎవరూ క్రాస్ చేయలేకపోతున్నారు. ఇన్‌స్టాగ్రామ్ ఫాలోయింగ్ పరంగా దేశంలో మొదటి స్థానాన్ని టీమ్ ఇండియా స్టార్ విరాట్ కోహ్లీ ఆక్రమించి ఉన్నాడు. అతనికి 27 కోట్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. కోహ్లీ తర్వాత ఇప్పుడు మోదీ రెండవ స్థానంలో ఉండగా, శ్రద్ధా మూడవ స్థానంలోకి చేరారు. ఇక ఆ తరువాతి స్థానంలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా ఉన్నారు. ఆమె ఇన్స్టా ఫాలోవర్స్ సంఖ్య 92 మిలియన్స్, అంటే దాదాపుగా 9 కోట్ల 20 లక్షల మంది. ఇక ఆ తరువాత స్థానంలో ఆలియా భట్ ఉన్నారు. అలియా భట్ ఇన్‌స్టాగ్రామ్ ఫాలోవర్స్ సంఖ్య 86 కోట్ల 50 కోట్ల ఫాలోవర్లతో మూడో స్థానంలో ఉన్నారు. దీపికా పదుకొణె 8 కోట్ల 20 లక్షలతో నాలుగో స్థానంలో ఉండగా, 8 కోట్ల 10 లక్షలతో కత్రినా కైఫ్ ఐదో స్థానంలో నిలిచారు. మొత్తంగా టాప్ 10 ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్లలో ఎక్కువ మంది సినీ రంగానికి చెందిన నటీమణులే చోటు దక్కించుకున్నారు. గమనించదగ్గ విషయానికి ఏంటంటే, టాప్ 10లో ఏ హీరోకి స్థానం దక్కలేదు. ఈ లెక్కల ప్రకారం శ్రద్ధా కపూర్ భారతదేశపు అత్యంత పాపులర్ సినీ నటీమణిగా నిలిచారు. సోషల్ మీడియా వేదికగా ఆమెకు విపరీతమైన ఆదరణ లభించడంతో ఆమె క్రేజ్ రోజురోజుకీ పెరుగుతోంది. టాలీవుడ్ హీరోయిన్ల విషయానికి తీసుకుంటే ఇన్స్టా ఫాలోయింగ్లో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరోయిన్గా నేషనల్ క్రష్ రష్మిక మందన్న నిలిచింది. ఇన్స్టాగ్రామ్లో రష్మిక 4 కోట్ల 70 లక్షలకు పైగా ఫాలోవర్స్ను కలిగి ఉన్నారు. ఇక ఆ తరువాతి స్థానంలో సమంత ఉన్నారు. సమంత ఇన్స్టా ఫాలోవర్స్ 3 కోట్ల 70 లక్షలు. ఇక నాలుగో ప్లేస్లో తమన్నా భాటియా నిలిచారు. తమన్నా 2 కోట్ల 80 లక్షల ఫాలోవర్స్ను కలిగి ఉంది. ఇక మరో స్టార్ హీరోయిన్ పూజా హెగ్డే 2 కోట్ల 70 లక్షల ఫాలోవర్స్తో నిలవగా, మరో సీనియర్ హీరోయిన్ కాజల్ అగర్వాల్ 2 కోట్ల 60 లక్షలతో ఐదో స్థానంలో నిలిచింది. ఇలా టాలీవుడ్లో హీరోయిన్లు ఇన్స్టా ఫాలోయింగ్ విషయంలో బాలీవుడ్ హీరోయిన్లను అందుకోలేకపోతున్నారు. సోషల్ మీడియా ఇప్పుడు సెలబ్రిటీలకు కొత్త వేదిక. శ్రద్ధా కపూర్ విజయం దీనికి ఉదాహరణ. సినిమా విజయం కంటే సోషల్ మీడియా ప్రభావం ఎక్కువగా ఉందని తెలుస్తుంది.